హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి నాగర్కోయిల్ రైల్వే స్టేషన్ అనమాట. అంటే ఆ రోజు మీకు ఇంతకు ముందు వీడియో పెట్టాను కదా, నాగర్కోయిల్ టెంపుల్కి అయితే వెళ్ళాం కదా. అయితే అక్కడ నుంచి బస్సు ఎక్కి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కంటిన్యూస్ వీడియో. ఆల్రెడీ ఆ వీడియోలో నేను అడిగాను ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, మీరు ఏమైనా గెస్ట్ చేయగలరా అని చెప్పి కొంచెం హింట్ కూడా ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఒకళ్ళిద్దరైతే గెస్ట్ చేశారు కూడా. సో మీరు అందరూ గెస్ట్ చేసింది కరెక్టే. అదేంటి అంటే మధుర మీనాక్షమ్మ టెంపుల్కి నెక్స్ట్ వెళ్తున్నాం అనమాట. సో ఇంకా నైట్ రైల్వే స్టేషన్ నుంచి వేరొక మధుర అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడే రైల్వే స్టేషన్లోనే మేము స్నానాలు అవి చేసేసాము. ఎందుకంటే రూమ్స్ తీసుకున్నంత టైం లేదు, చాలా తొందరగా టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పి మేము రైల్వే స్టేషన్లోనే రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగ్ కదా, ఫేస్ అయితే అందరి ముఖాలు కూడా చాలా ఫ్రెష్గా చాలా కళకళ ఆడిపోతాయి అనమాట. ఇంకా చివరికి వచ్చేసరికి అయితే మా మొక్కలు అన్నీ వాడిపోతాయి. ఎందుకంటే గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నాం ఆ రోజు అంతా కూడా. ఇంకా మేము ఉండేది ఒక భోగి దగ్గర అనమాట. అదేంటే ఒక ప్లాట్ఫామ్ దగ్గర, వేరొక ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పి లిఫ్ట్లో అయితే మేము వేరొక ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మా అందరినీ కూడా ఒకసారి అయితే మీకు అందరికీ చూపించేస్తాను. ఎందుకంటే నాతో ఉన్నారంటే అందరినీ కూడా కవర్ చేయాలి నేను, లేదంటే ఫీల్ అవుతారు అందరూ. అందుకోసం అని చెప్పి వాళ్ళందరినీ కూడా నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆటో ఎక్కేసి మేము అందరం కూడా మధుర మీనాక్షమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. తెల్లవారు కదా, ఎవ్వరూ లేరు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఆటోలు మటుకు కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట. అంటే మేము ఉండేది వైజాగ్ అనమాట. అన్ని చోట్ల ఆటోలు ఒకేలా ఉంటాయి అనుకుంటున్నాను. మేము ఉండే వైజాగ్లో అయితే కనుక కూర్చోడానికి ఒక ఆటో ఉంటుంది. ఆటో కూర్చునే వాళ్ళ ముందున ఒక చిన్న సీట్ ఉంటుంది, బేబీ సీట్ లాగా ఒక సీట్ అయితే ఉంటుంది అనమాట. సో వెనకాల ఒక 2 సీట్లు అయితే ఉంటాయి, అలా ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఆటోలు మటుకు చూడండి, కూర్చునే సీటు, కూర్చునే దగ్గర కిందన ఒక సీట్ అనమాట. అంటే స్టెప్ బై స్టెప్ మెట్లు ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట ఆటోలు. చూడడానికి బాగున్నాయి, కంఫర్ట్గా ఉన్నాయిలేండి కూర్చోడానికి కూడా. సో ఆటో అయితే ఎక్కేసి ఇంకా మధుర మీనాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడికి వెళ్తున్నాం కానండి, ఎక్కువ శాతం కుక్కలు అయితే ఉన్నాయన్నమాట. తెల్లవారుజామున కదా, తెగ కుక్కలు అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది తెల్లవారి నాకు తెలిసి 4 అనుకుంటా, నేను టైం అయితే మర్చిపోయాను. 4 గంటలకు అలా వెళ్తున్నట్టున్నాం మేము. అయితే మా వాళ్ళందరికీ కూడా ఉదయం లెగ్గానే టీ పడాలన్నమాట. టీ పడకపోతే అస్సలకి వాళ్ళకి రోజు గడదు. అయితే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట, టీ షాప్లు ఏమైనా ఉన్నాయా, టీలు తాగుదామా అనుకుంటూ వెళ్తున్నారు. సో ఇంకొకటి ఏంటి అంటే మధుర మీనాక్షమ్మ టెంపుల్ అయితే 4 ద్వారాలు ఉంటాయి కదా.
అయితే మా తమ్ముడు వాళ్ళు కానీ మా వారు కానీ అందరూ కూడా ఒకటికి 10 సార్లు చెప్పారనమాట. 4 ద్వారాలు ఉంటాయి, 4 ద్వారాలు కూడా ఒకేలాగా ఉంటాయి. మీరు జాగ్రత్తగా కానీ చూసుకొని వెళ్ళలేదంటే కనుక చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు చెప్పారు. అయితే మా వారు మరీ మరీ చెప్పారనమాట, నువ్వు వీడియో కూడా తీసుకో, ఎందుకైనా మంచిది, ఏ గేట్లోకి వెళ్తున్నావు, అదే ఏ ద్వారంలోకి వెళ్తున్నావు అనేది అన్నారనమాట. సో మేము వెస్ట్ ఫేస్ నుంచి అయితే వెస్ట్ ద్వారం నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు మా వాళ్ళైతే చెప్పాను కదా టీ తాగకపోతే రోజు గడదని చెప్పి టీలు తాగేశారు. తాగేసిన తర్వాత అయితే మేము లోపలికి వెళ్ళామన్నమాట. మరి లోపలికైతే ఫోన్లు పట్టుకొని వెళ్ళనివ్వరు కాబట్టి ఫోన్లు కాదండి, ఇంకా స్మార్ట్ వాచ్లు కానీ, పొరపాటున అమ్మ బ్యాగ్లో చిన్న అద్దం అయితే ఉందన్నమాట. ఆ అద్దాన్ని కూడా అలౌ చేయలేదు. ఆ అద్దం కూడా బయటే పెట్టించేసి లోపలికి వెళ్ళనిచ్చారనమాట. సో లోపలికైతే వెళ్ళిన తర్వాత లోపల చాలా టెంపుల్స్ అయితే అనమాట, ఒకటి రెండు కాదు చాలా టెంపుల్స్ ఉన్నాయి. అందులోనే కళ్యాణ వెంకటరమణమూర్తి టెంపుల్ కూడా ఉందండి, చాలా బాగుంది. ఆ కళ్యాణ వెంకటరమణ టెంపుల్ అయితే నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. నాకు చాలా బాగా అనిపించింది ఆ టెంపుల్ చూడడానికి. అయితే మేము లోపలికి వెళ్ళి బయటికి రావడానికి చాలాసేపు అయితే పట్టింది. ఎందుకంటే మేము ఆ లోపల టెంపుల్స్ చాలా ఉన్నాయి అన్నాను కదా, అయితే అక్కడికక్కడే మేము లోపలికి బయటికి లోపలికి బయటికి తిరగడం ఎక్కువైపోయింది అనమాట. లోపలైతే కోనేరు ఉందనమాట. అంతవరకు వెళ్ళి ఆ కోనేరు చూడకపోతే ఎలా చెప్పండి. అర్జున్ సినిమాలోని ఆ కోనేరుని అయితే చూసాం కదా, యాజ్ అలాగే ఉందా లేదా అని చూద్దామని వెళ్ళాము. దగ్గర దగ్గర మ్యాచ్ చేశారు, కాకపోతే సేమ్ అయితే కాదండి. ఈ స్టెప్స్ చాలా చిన్న చిన్న స్టెప్స్, చాలా ఎక్కువ స్టెప్స్ అనమాట. అందులో అయితే మనకి పెద్ద పెద్ద స్టెప్స్ అయితే పెట్టారు కదా, అంతే దగ్గర దగ్గర అయితే మ్యాచ్ చేశారు. టెంపుల్ అయితే కనుక చాలా అంటే చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. అమ్మవారు కూడా చాలా అందంగా అయితే ఉన్నారు. కాకపోతే ఒకటికి 3 సార్లు అయితే దర్శనాలు చేసుకున్నారు ఒక్కొక్కరు మా వాళ్ళందరూ. మేమైతే అక్కడ కొన్ని కీర్తనలు కూడా పాడాము కూర్చొని, చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా లోపల కళ్యాణ వెంకటమూర్తి టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూసి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. ఇంకా బయటకు వచ్చాక టిఫిన్స్ అయితే చేస్తామన్నమాట. ఎందుకంటే మాకు తెల్లవారు వస్తాం కదా, ఇంకా ఇక్కడ నుంచి చాలా తిరగాల్సినవి అయితే ఉన్నాయి. అందుకని ఇంకా టిఫిన్ చేసే టైం ఉండదని చెప్పి బయట తినమని చెప్తే టిఫిన్ అయితే బయట చేస్తాం. ఇంకా ఇక్కడ వచ్చేసి షాపింగ్ కూడా చేసుకున్నారు మా వాళ్ళైతే. ఎన్నిసార్లు మేము యాత్రలకు వెళ్ళామండి, ఎక్కడికి వెళ్ళినా సరే చాలా షాపింగ్ అయితే చేసేవాళ్ళం. కానీ ఈసారి వెళ్ళిన యాత్రలు మటుకు ఎక్కడ కూడా షాపింగ్ చేసుకునే అవకాశం లేదు. అవకాశం లేదు అనే కన్నా అసలు కొనుక్కోవడానికి ఏమీ లేవన్నమాట. సో ఈ ఒక్క మధుర మీనాక్షి అమ్మ టెంపుల్ దగ్గర మాత్రమే కొనుక్కోవడానికి కాస్త కోస్త ఐటమ్స్ ఉన్నాయి. అవి కూడా ఇత్తడి సామాన్లు అనమాట. అంటే పూజకు సంబంధించిన ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి, ఇంకా పెద్దగా ఏమీ లేవు. సో అది కొనుక్కొని వచ్చేసాను అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా నెక్స్ట్ వచ్చేసి రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చూడండి ఫారినర్స్ అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే చక్కగా పువ్వులు అయితే పెట్టుకున్నారు. వాళ్ళని మనం చిత్రంగా చూస్తాం, మనల్ని వాళ్ళు ఇంకోలా చిత్రంగా చూస్తూ ఉంటారు కదా. సో ఇంకా రంగనాథ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇవైతే కనుక 8 ద్వారాలు 9 ద్వారాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ గోపురాలు అవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ కూడా బొమ్మల కొలువుకు సంబంధించిన బొమ్మలే అన్నీ ఉన్నాయండి, విగ్రహాలు అనమాట. అంటే చెప్పాను కదా, ఆల్రెడీ నాగర్కోయిల్ వెళ్ళేటప్పుడు మీకు చూపించాను, బొమ్మల కొలువు ఎక్కువ పెడుతున్నారండి అక్కడ అని చెప్పి. సో ఇక్కడ కూడా ఎక్కువ బొమ్మల కొలువు పెడతారేమో తెలియదు, మొత్తం అన్నీ కూడా బొమ్మల కొలువుకు సంబంధించిన బొమ్మలన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకుంటూ మేము ద్వారాలన్నీ దాటుకుంటూ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకొకటి ఏంటంటే మీకు మొన్న చెప్పాను కదా, ఫ్రైడే రోజు మా ఇంటికి కొత్త వస్తువులు కొన్ని తీసుకొచ్చాను చూపిస్తాను రండి అని చెప్పి. అవైతే ఆ మధుర మీనాక్షమ్మ టెంపుల్ దగ్గర తీసుకున్నానండి. ఇక అదొక్కటే కొనడం, ఇంకేమి ఎక్కడ ఏమి కొనడానికి అయితే నాకు వీలు అవ్వలేదు. ఇక్కడ చూడండి మంకీస్ అయితే చక్కగా ఆడుకుంటున్నాయి వైర్లు ఎక్కి. ఇంకా రంగనాథ స్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకుని బయటకైతే వస్తామండి. ఇంకొచ్చిన తర్వాత కూర్చొని అక్కడైతే ఒక 2-3 కీర్తనలు అయితే మేము పాడుకున్నాము. ఇంకా లోపలైతే వీడియో తీయడానికి అవ్వలేదు, కానీ బయటకు వచ్చాక చాలామంది అయితే ఫోన్లు తీసి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. సరే అంతమంది తీస్తున్నారు కదా, మనం తీస్తే పోయేదే అని చెప్పి నేను కూడా కొంచెం లైట్గా అయితే వీడియో తీసాను అనమాట. ఆ వీడియో తీస్తున్నాను కానీ కొంచెం భయం భయంగానే తీస్తున్నాను, మళ్ళీ ఎవరైనా వచ్చి ఏమైనా ఎందుకు తీసావు తీయకూడదని ఏమైనా అంటారేమో అని ఒక భయం అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద టెంపుల్స్ ఏవి కూడా మనకి వీడియో తీయడానికి అయితే ఒప్పుకోరు కదా, అందుకోసమని కొంచెం తీశాను. కాకపోతే కొంచెం లైట్గా అయితే ఎలాగోలా తీసానండి.
ఇంకే మేము టెంపుల్ అంతా కూడా ఎలా ఉందో ఏంటి అన్నీ కూడా చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు కూడా నాతో పాటు టెంపుల్ అంతా కూడా చూసేయండి.
ఉయ్యాల జంపాల రంగనాథుడుగే ఉయ్యాల, ఉయ్యాల జంపాల రంగనాథుడుగే ఉయ్యాల, ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. బంగారు ఉయ్యలలో పట్టుపానుపుపై పవలించి నిద్రించు రంగవు ఎలలుగు, బంగారు ఉయ్యలలో పట్టుపానుపుపై పవలించి నిద్రించు రంగవు ఎలలుగు. రంగహరే శ్రీరంగ రంగ రంగహరే శ్రీరంగ రంగ. నాకైతే ఇసుకలో నడుస్తుంటే భలే సరదాగా అనిపించింది, బీచ్లో నడుస్తున్నట్టు అనిపించింది అనమాట. ఇంకా రాత్రి అయితే అయిపోయింది. చూడండి గుడి అంతా కూడా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంది కదా. నైట్ ఏమో వీలైనంత వరకు నైట్ టైం మనం ఎక్కడ ఏ టెంపుల్లో ఉండడానికి అవ్వదు కదా. ఇక్కడ కూడా కాసేపు అయితే మమ్మల్ని బయట పంపించేస్తారులేండి. కాకపోతే ఇంకా గుడి అంతా చూసుకుని బయటకు వచ్చేసరికి అయితే చీకటి అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఒక బస్సు అయితే తీసుకొని, అదేనండి బస్ స్టాప్లో బస్సులు అయితే ఉన్నాయి, ఆ బస్సు అయితే ఎక్కేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. బస్సు అంతా ఖాళీ, మేమే ఉన్నాము. ఇంకా మాతో వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళైతే బస్సు ఎక్కారన్నమాట. బస్సులన్నీ ఖాళీ ఉండడం వల్ల కొంతమంది కొన్ని కొన్ని బస్సులు అయితే ఎక్కేసి అలా వెళ్ళిపోయాము. మొత్తంకి ఇక్కడ ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళు సరదాగా అయితే నవ్వారనమాట. ఆధార్ కార్డు తీసుకోము, ఓన్లీ టికెట్ అని చెప్పి అన్నారు. మాకు కూడా తెలుసులేండి, ఏదో సరదాగా అలా చూపించామంతే.
సో ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి రామేశ్వరం అయితే వెళ్తున్నాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. బాయ్.